సిరియా మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ క్రూర పాలనలో వేలాది మందిని చంపి ఖననం చేశారని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ దేశంలోని వేర్వేరు ప్రాంతాల్లో సామూహిక సమాధులు వెలుగు చూశాయి. ఏళ్లనాటి సామూహిక సమాధులను స్థానికులు, ఫోరెన్సిక్ బృందాలు, అంతర్జాతీయ గ్రూపులు పరిశీలిస్తున్నాయి. తమ వారికి చెందిన ఆనవాళ్లు ఏమైనా దొరుకుతాయనే ఆశతో మృతుల కుటుంబీకులు ఈ సమాధుల వద్ద వెతుకుతున్నారు. సిరియా కారాగారాల్లో లక్షా యాభై వేల మందికి పైగా ఆచూకీ గల్లంతు కాగా వారిలో చాలా మందిని క్రూరంగా చంపేశారని భావిస్తున్నారు.
సిరియా మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ ఆ దేశాన్ని వదిలి వెళ్లిన అనంతరం ఆయన చేసిన అకృత్యాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. అసద్ సర్కారుకు ఎదురు తిరిగిన వారిని రాజధాని డమాస్కస్ శివార్లలోని ప్రాంతాల్లో బంధించి చిత్రహింసలు పెట్టేవారని ఇదివరకే పలు మీడియా సంస్థలు వెల్లడించాయి. అసద్ పాలనలో రెండు వేల పదమూడు నుంచి లక్ష మందికి పైగా ప్రజలను వేధించి హత్య చేసినట్లుగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో అమెరికాకు చెందిన పలువురు అధికారులు డమాస్కస్ కు దక్షిణాన పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న నజూలోని సమాధులను పరిశీలించారు. సాక్షులు చెప్పిన విషయాలు, ఉపగ్రహ ఛాయాచిత్రాల ద్వారా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పన్నెండు మధ్య సిరియాలో సివిల్ వార్ సందర్భంగా వేలాది మందిని హతమార్చి ఇక్కడ ఖననం చేసినట్లు తెలుస్తోంది. దశాబ్దాల తర్వాత సిరియాలో పర్యటించిన యుఎస్ కు చెందిన యుద్ధ నేరాల మాజీ రాయబారి స్టీఫెన్ రాప్ నాజీల కాలం నుంచి ఇలాంటివి ఎన్నడూ చూడలేదని వ్యాఖ్యానించారు.